ఇవాళ ప్రజలందరూ కూడా బాగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికలు వచ్చినప్పుడు రాజకీయ నాయకులు ఇచ్చేటువంటి మన భవిష్యత్ మార్గదర్శకాల్లో ప్రధానమైనటువంటిది ఎన్నికల మేనిఫెస్టో. మేనిఫెస్టో అనేది మన భవిష్యత్తుకి, మన యొక్క భవిష్యత్తు నిర్ణయించేటువంటిది మేనిఫెస్టో. అటువంటి మేనిఫెస్టోని ఎవరు ఏ విధంగా ప్రజెంట్ చేస్తారనేది ఒకసారి ఆలోచించినట్టయితే, యావత్ భారతదేశంలో బహుశా నాకున్న రాజకీయ అనుభవంలో ఒక మేనిఫెస్టోని ఒక భగవద్గీతతోనూ, ఒక బైబిల్తోనూ, ఒక ఖురాన్తోనూ పోల్చినటువంటిది ఈ భారతదేశంలో బహుశా ఎక్కడా లేదు. అటువంటిది ఒకే ఒక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మేనిఫెస్టోని భగవద్గీత, బైబిల్, ఖురాన్తో పోల్చారు. మరి ఇవాళ తెలుగుదేశం నాయకులు నేను అడుగుతున్నాను, వాళ్ళల్లో ఏమైనా చిత్తశుద్ధి ఉంటే, వాళ్ళల్లో ఏదైనా ఒక విశ్వసనీయత ఉంటే, వాళ్ళల్లో ఏదైనా మన యొక్క మతాల మీద వారికి అపారమైన నమ్మకం ఉంటే, వాళ్ళ నాయకుడు చంద్రబాబు నాయుడు చేత ఈ భగవద్గీత, బైబిల్, ఖురాన్ మీద ప్రమాణం చేసి ఇప్పుడు రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టో ఆరు పథకాల గురించి గొప్పగా చెబుతూ ఇది మన యొక్క భవిష్యత్తుని నిర్ణయిస్తుంది, మన భవిష్యత్తుకి ఇది ఒక గొప్ప పథకంగా చెప్తున్నారు. ఇవాళ వాళ్ళకు ఒకటే ప్రశ్నిస్తున్నాను, తెలుగుదేశం నాయకులు ఒకటే నిరంతరం కూడా ప్రతిరోజు పతాక శీర్షికల్లో, హెడ్లైన్స్ లో ఈ రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయింది, ఈ రాష్ట్రాన్ని ఎవరూ రక్షించలేరు, ఈ రాష్ట్రాన్ని కాపాడాలని అంటే జాగ్రత్తగా ఉండాలనేటువంటి చెబుతున్న వ్యక్తులు ఇవాళ ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఆయన మేనిఫెస్టో ఆచితూచి గతంలో నూట పది సార్లు బటన్లు నొక్కి ప్రజలకు సంక్షేమ పథకాలు ఇచ్చాడు. ఈ సంక్షేమ పథకాలన్నీ నేను కొనసాగిస్తాను అని చెబుతూ రాష్ట్ర బడ్జెట్ ని దృష్టిలో పెట్టుకొని ఐదు వందల రూపాయలు పెంచడం జరిగింది. ఏది వాళ్ళ యొక్క పెన్షన్ని. అది కూడా ఎప్పుడు ఆయన మూడు సంవత్సరాలు మరలా ప్రజలు ఆశీర్వదిస్తే పరిపాలన చేసిన తర్వాత అప్పుడు ఒక రెండు వందల యాభై రూపాయలు, మరలా ఇరవై తొమ్మిదిలో ఇంకో రెండు వందల యాభై రూపాయలు పెంచుతానని ఆచితూచి, అది దూరదృష్టి గల నాయకుడిగా మరి అపార రాజకీయ అనుభవం ఉండి మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేస్తూ నేను ఏప్రిల్ నెల నుంచే నాలుగు వేలు ఇచ్చేస్తాను. ఒక పక్కనేమో రాష్ట్రం మొత్తం అంతా కూడా అప్పుల ఊబిలో కూరుకుపోయింది, ఈ రాష్ట్రాన్ని ఎవరూ రక్షించలేరు, పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పుల్లో ఉండిపోయింది అనేటువంటి రాష్ట్రాన్ని మరలా అప్పుల ఊబిలో కూర్చడానిక ఆరు ఆరు పథకాలు అమలు చేయడం అనేది ఇవాళ ఒక పక్కన చెప్తున్నారు, పెన్షన్ ఏమో నాలుగు వేల రూపాయలు చేసేస్తున్నామని, మరో పక్కనేమో ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చేస్తున్నామని, ఇలాగ అమలు కాని హామీలన్నీ కూడా చెబుతూ ఆయన ఒక పక్కనేమో ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తం అయిపోయిందని చెప్తూ ఈ ఆర్థిక వ్యవస్థ కోలుకోలేని హామీలు ఇచ్చేసాడు మళ్ళీ ఆయన. అంటే ఇది ప్రజలకి విశ్వసనీయత లేదు, ప్రజలు నమ్మదగ్గటువంటిగా లేని మేనిఫెస్టో ఇచ్చాడు. నిజంగా ఆయనలో అటువంటి చిత్తశుద్ధి ఉంటే మన మతాల మీద ప్రమాణం చేసి తెలుగుదేశం వారికి ఒక ఛాలెంజ్, నేను వాళ్ళు మతాల మీద ప్రమాణం చేసి చెప్పగలిగిన దమ్ము ధైర్యం ఉంటే భగవద్గీత, ఖురాను, బైబిల్ మీద ప్రమాణం చేసి చెప్పాలని చెప్పి తెలియపరుస్తూ, ఇంకొక విషయం ఏంటంటే ఒకే ఒకసారి ముఖ్యమంత్రిగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారు తన యొక్క మేనిఫెస్టోని అమలు జరుపుతూ అదే మేనిఫెస్టోని నేను సంపూర్ణంగా అమలు జరుపుతాను ముందుకి అని చెప్తూ కొద్దిగా దాన్ని రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని అమలు జరిపే హామీలు ఆయన మేనిఫెస్టోలు ఇచ్చారు. కానీ మరి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ప్రజలు అనేది అన్నీ మర్చిపోతారు, ప్రలోభాలకు లొంగుతారు అనేటువంటి ఉద్దేశంతో గతంలో మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు ఆరు వందల యాభై హామీలు ఇచ్చాడు. ఒక్క హామీ చెప్పుకోవడానికి లేదు. మరలా ఇప్పుడైతే మరలా ప్రజలను మోసం చేయడానికి చెప్పేటువంటి హామీలన్నీ కూడా ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ప్రజల్ని ఈ విధంగా మోసం చేస్తే చరిత్రలో చరిత్రహీనుడిగా మిగిలిపోతారు, రాజకీయంగా తెర మరుగైపోతారు. ప్రజా జీవితంలో ఆయన ఒక పేజీ ఏంటంటే ఒక మోసపూరితమైన ముఖ్యమంత్రిగా ఉండిపోతాడు. అలాంటిది కాకుండా ఒక మంచి ముఖ్యమంత్రిగా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నేను పది సంవత్సరాలు ఆ ముఖ్య ఎమ్మెల్యేగా చేయడం జరిగింది. అటువంటి నాయకుడిగా ఉండిపోండి. మనం రా ఈ పదవులు శాశ్వతం కాదు, అధికారం శాశ్వతం కాదు, మనకుండే జీవితం శాశ్వతం కాదు, కానీ మనం చేసే పనులే శాశ్వతం. అటువంటి పనుల్ని ఇప్పటికైనా చేయండి. ఒక అధికారం కోసం మోసపూరితంగా చేయకండి. ఇవాళ మీ యొక్క ఆలోచన తీరు చూస్తే bjp వాళ్ళు వ్యవహరించినటువంటి విధానమే స్పష్టంగా కనబడుతుంది. మీరు మీ ముగ్గురు మా ముగ్గురు కలయిక అని చెప్పి చెప్పి ముందుకు వచ్చారు. వచ్చినటువంటి మిమ్మల్ని మీ మేనిఫెస్టోలో bjp వంటి నరేంద్ర మోడీ గారి ఫోటో పద్నాలుగులో ఆయన యొక్క ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి అయ్యారు, పంతొమ్మిదిలో ఆయనతో లేరు, అధికారానికి దూరం అయ్యారు. మరలా అధికారం కావాలని చెప్పి మోడీ గారు చెంతం చేరారు. తప్పులేదు, ఆయన మోడీ గారు ఇవాళ వైఎస్ఆర్ congress ని కూడా ఆహ్వానించారు ఆయన, మీరు మాతో కలండి అని. కానీ ఇది మాకు సెక్యులర్ కంట్రీ, కుల మత వర్గరహితంగా ఉండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అసలు కలవలేదు. మరి మీరు కలిశారు, కలిస్తే మీ ఫోటో ఏది? మీరు ఇచ్చే మేనిఫెస్టోలో మోడీ గారి ఫోటో ఎక్కడుంది? మోడీ గారి ఫోటో లేదు కదా. అంటే దీన్ని బట్టి అర్థం ఏమవుతుందంటే మీ యొక్క వ్యవహార తీరుని మీరు ఉన్నటువంటి మీ కూటమిలో నాయకులే మిమ్మల్ని నమ్ముతలేదు, కానీ ప్రజలను నమ్మించాలని ప్రయత్నం చేయడం కరెక్ట్ కాదని చెప్పి తెలియపరచుకుంటూ ఇలాంటి పరిపాలనలో వెళ్తే మాత్రం చరిత్రహీనులుగా కాదు, తెరమరుగైపోవడం ఖాయం. కాబట్టి ఇప్పటికైనా సరే విశ్వసనీయతతో పనిచేయాలని చెప్పి మరి తెలుగుదేశం నాయకులకి కోరుకుంటూ, ప్రజలు ఎన్నో ఆశలతో ఉంటారు, ఆశలకి అనుగుణంగా మేనిఫెస్టోని రూపొందించండి, అలాంటి పరిపాలన చేయండి, చేస్తే చరిత్రలో ఉంటారు. దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఒకే ఒక టర్మ్ ముఖ్యమంత్రి చేశాడు. రెండో టర్మ్ వచ్చినప్పుడు ప్రజలకి ఆ భగవంతుడు లైక్ అయిపోయిన ఇవాళ ప్రజా హృదయాల్లో మిగిలిపోయాడు. అలాగే మీరు కూడా ఏంటంటే ఇంత అనుభవం ఉంది, రాజశేఖర రెడ్డి గారు నేను ఒకేసారి రాజకీయాల్లోకి వచ్చానంటారు, కానీ ఏ రోజు కూడా ఆయనతో సమంగా మీరు ఎప్పుడు పరిపాలన చేయలేకపోయారు. ఈ రోజుకి కూడా ఇంకా తప్పుదారిలోనే నడుస్తున్నారు, తప్పుడు మార్గంలో నడుస్తున్నారు. అన్ని కూడా కట్టిపెట్టండి. కట్టిపెట్టి మీ యొక్క అనుభవాన్ని ఈ రాష్ట్రానికి ఇప్పటికే దివంగత నేత చనిపోగానే రాష్ట్రం రెండు ముక్కలు అయిపోయిందంటే దానికి ప్రథమ కారణం నేనైతే స్పష్టంగా చెప్పగలను, నాకున్న రాజకీయ అనుభవంతో దానికి ప్రథమ కారణం ఎవరంటే చంద్రబాబు నాయుడు గారే దీనికి ప్రథమ కారణం. ఎంచేతనంటే ఆయన తొంభై మంది ఎమ్మెల్యేలు ఉండి రాష్ట్రాన్ని విడదీ విభజించండి అని చెప్పి లెటర్ ఇచ్చిన వ్యక్తి మీరు ఇవాళ. అలాగే పోలవరం అనేది మేము కేంద్రం కడతామంటే వద్దు, మేమే కడతాం, మేమే చేస్తాం, అది మాకే ఇవ్వండి అని చెప్పి మీకున్నటువంటి ఈ నిధుల వ్యామోహం కొద్దీ మీరు తీసుకోవడం జరిగింది. దానికి మోడీ గారే చెప్పారు, చంద్రబాబు నాయుడు పోలవరం ఏటీఎంఐ ఏటీఎంఐ అని ఆయనే చెప్పాడు. మళ్ళీ ఇవన్నీ మర్చిపోతే ఎలాగా? ఇవన్నిటిని కూడా మీరు ఎప్పుడు కూడా మీ అనుభవాన్ని ఎప్పుడు కూడా సక్రమంగా ఉపయోగించలేదు. ఇప్పటికైనా సరే మీలో మార్పు పరివర్తన కలగాలి, కలిగి శాశ్వతమైన ఈ రాష్ట్ర ఆంధ్ర ప్రజల ప్రజలకి మేలు చేసేటటువంటి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి తెలుగుదేశానికి మీడియా ద్వారా నేను తెలియపరుస్తున్నాను. మరి ఈరోజు బాబు గారు రెండు వేల పద్నాలుగులో కలిసి మొత్తం మీద రాష్ట్రాన్ని విభజన చేసిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో మరి ఇవాళ మరలా ఆయన ఓడిపోయిన తర్వాత జ్ఞానోదయం కలిగి మోడీ గారి సహకారం ఉంటే కానీ లేకపోతే నేను చేసిన తప్పిదాల్లో మళ్ళీ సెంట్రల్ జైలుకి వెళ్ళే పరిస్థితి వస్తానని తప్పించుకోవాలని చెప్పి మరలా రెండు వేల ఇరవై నాలుగులో కలిశారు. ఏమని కలిశారు? ఆయన ఏదైనా దుగరాజపట్నం ఇచ్చినటువంటి పోర్ట్ ఇచ్చారనా, మరలా అలాగే మన ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పి ప్రత్యేక హోదా ఇచ్చారనా. అలాగే మరి ఇవాళ మనం చూస్తున్నాం దేశం మన రాష్ట్రం అంతా కలవర చెందుతున్నటువంటి Visakha steel plant, Visakha steel plant ని ప్రైవేటీకరణ చేయాలని చెప్పి వాళ్ళు మాట ఇచ్చారని కలిసారా? ఇరవై నాలుగులో ఈ మేనిఫెస్టోలో కడప స్టీల్ ప్లాంట్ సాధిస్తామని కానీ, అలాగే ప్రత్యేక హోదాకి నిధులు తెస్తామని కానీ, అలాగే మన రాష్ట్రానికి రావాల్సినటువంటి రైల్వే జోన్ని మేము తీసుకొస్తామని కానీ ఏది కూడా ఈ మేనిఫెస్టోలో పెట్టలేదు. ఆ పోలవరాన్ని మేము పూర్తి చేస్తామనేటువంటి విషయాన్ని గతంలోనే మోడీ గారు చెప్పారు. పోలవరం మోడీ చంద్రబాబు నాయుడు గారికి ఏటీఎం కార్డు లాగా ఉపయోగపడుతుందని, అంటే దీనికి అవినీతి చేసేదని మోడీ గారు చెప్పారు. మరలా కలిశారంటే ప్రజలు ఇవన్నీ మర్చిపోతారు అనుకోవడం కరెక్ట్ కాదు. సరైన పరిపాలన చేస్తే చిరస్మరణీయంగా ప్రజా హృదయాల్లో ఉండాలని అంటే మాత్రం మంచి నిర్ణయాలు తీసుకోవాలి. తీసుకోకపోతే రాజకీయ నాయకుల్లో ఎంతో మంది చరిత్రలో వచ్చారు, చరిత్ర మిగిల్చుకొని వాళ్ళకు పేజీ మిగిల్చుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఒక ఒక విపరీత రాజకీయ అనుభవం ఉండి మీ రాజకీయ పరిపాలనలో ఇలాంటి అపశుభమైనటువంటి చరిత్ర కలిగినటువంటి రాజకీయ చరిత్రను మాత్రం మీరు మిగిల్చుకునే మీ రాజకీయ జీవితాన్ని ముగింపు పలుకుతారనేటువంటిది మీరు కలుస్తున్నటువంటి తీరు చూస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికైనా సరే మీరు ఇవన్నిటి నుంచి కూడా మేలుకొని ఒక మంచి పరిపాలనకి ఇప్పటికైనా నాంది పలకాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈరోజు యావత్ దేశంలోనే ఆశ్చర్యకరమైన పరిణామం ఏంటంటే, తెలంగాణలో ఓటుకు నోటు కేసులో ప్రధానంగా అప్పటే ఆయన అనుంగ శిష్యుడైనటువంటి ఈ రోజు ఈనాటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఓటుకు నోటు కేసులో తీసుకెళ్లి మనీ క్యారింగ్ చేసిందంతా ఆయన. దానికి సంబంధించి ఆయన మరి ఇవాళ అదే రేవంత్ రెడ్డి గారిని ఇవాళ మోడీ గారు మాట్లాడుతూ ఓటుకు నోటు కేసులో ప్రధానమైనటువంటి గా వ్యవహరించినటువంటి రేవంత్ రెడ్డి గారి గురించి ప్రస్తావన చేయాలి. అసలు ఈ ఓటుకు నోటు అనేటువంటిది డబ్బు పంపించింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారే రేవంత్ రెడ్డి గారి ద్వారా పంపించారు. అంటే దీని అర్థం ఏంటంటే వాళ్ళకి రెండు నాలుకల ద్వారానే ఉంది. అక్కడేమో రేవంత్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారు, ఆయనతో మరలా ఇవాళ మోడీ గారు కలవడం అనేది ఇది రాజకీయ వ్యభిచారంతో కూడినటువంటిది. ఇలాంటి రాజకీయాలు చేయడం అనేది ఈ దేశ చరిత్రలో సరైనటువంటిది కాదు. ఎప్పుడు కూడా విలువలతో కూడిన రాజకీయాలు చేస్తే రాజకీయ నాయకుడి జీవితం పది కాలాల పాటు చిరస్మరణీయంగా ఉంటుంది. ఎంతకాలం పరిపాలించామని కాదు, పరిపాలించిన పరిపాలన ఒక మంచి పరిపాలన చేసామా లేదనేది కావాలని చెప్పి ఈ మీడియా ద్వారా నేను తెలియపరుస్తున్నాను.